శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు బిడ్డ, సరిగ్గా 24 గంటల్లో 25 లక్షలు అందుతాయి. నీ తండ్రిని నమ్మి ఇది ఇప్పుడే విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అంటే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ రోజు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, డబ్బులు లేక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు కదా. ఈ సమాజంలో నీకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంచుకోవాలని, అసలు నీ కల్లో కోరికలన్నీ కూడా తేల్చుకోవడం కోసం నువ్వు డబ్బు అనేది ఎంతో ముఖ్యమని చెప్పి నీకు చాలా బాగా తెలుసు. కానీ నువ్వు ఎంత సంపాదించినా కూడా చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా మిగలడం లేదు కదా. అందుకే నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు, అలానే ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నావు. ఆర్థికంగా నువ్వు ఇబ్బందులు పడినప్పటికీ కూడా మనిషి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే మనిషి కేవలం ప్రశాంతంగా సంతోషంగా జీవించాలంటే డబ్బు అనేది చాలా అవసరం. అవును బిడ్డ, నీకు ఎన్నో రకాలైన సమస్యలు ఉన్నాయి. ఇక ఈ సమస్యలన్నింటినీ కూడా తీర్చుకోవడం కోసం నీకు డబ్బు అనేది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా బిడ్డ, నీ పిల్లల చదువులకు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు ఇవన్నీ తీర్చుకోవడానికి, ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా నువ్వు జరుపుకోవడానికి, నువ్వు పెంచుకున్న ఆశలు తీర్చుకోవడానికి వీటన్నిటినీ కూడా చాలా అంటే చాలా అవసరం కదమ్మా. నువ్వు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో అది ధనం అనేది నెల వచ్చేసరికి ఇలా వచ్చి వెంటనే అలా వెళ్ళిపోతుంది కదా. నీ తోటి వయసులో ఉన్నవారు ఎంతోమంది ఎన్నో రకాలుగా సరదాగా అనుభవిస్తున్నారు, ఎన్నో రకాలైన కోరికలను కూడా తీర్చుకుంటూ ఉంటున్నారు. కానీ కేవలం డబ్బు లేకపోవడం వల్ల నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే మిగిలిపోయాను. ఏంటి తండ్రి, నలుగురు కూడా నన్ను ఎంతో చులకనగా చూస్తున్నారు. అసలు నాకు ఎంత చిన్నతనంగా ఉంది బాబా, నన్ను ఎవ్వరూ కూడా గౌరవించడం లేదు. కానీ దీనంతటికి కూడా కారణం డబ్బు లేకపోవడమని నాకు బాగా తెలుసమ్మా. మరి బాబా, నా స్తోమతని, నా పరిస్థితి నీకు తెలుసు కదా. ఇలా నా జీవితం వెళ్ళిపోవలసిందైనా దానికి సమాధానం ఇవ్వండని ప్రతిసారి నా దగ్గరకు వచ్చి బాధపడుతున్నావు కదా తల్లి.
గుర్తుపెట్టుకో, మనిషి జీవితంలో ఎన్నో అవసరాలు తీర్చుకోవడానికి ధనం అనేది అవసరమే. ధనం అంటే ధనం మూలం ఇదం జగత్ అని అంటారు కదా. ధనం అనేది ప్రతి అవసరాన్ని తీరుస్తుంది. ప్రతి కదలికను కూడా డబ్బు చాలా అవసరం. కానీ డబ్బే జీవితం అని అనుకోవద్దమ్మా. డబ్బే శాశ్వతం కాదు. మనుషుల యొక్క అనుబంధాల్ని, ఒకరి మధ్య ఒకరి ప్రేమ, ఒకరి మీద ఒకరు ఏర్పరచుకున్న నమ్మకం, ఇవన్నీ కూడా జీవితంలో ఎన్నో సంతోషాలను ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. కానీ నువ్వన్న మాట ప్రకారం డబ్బు చాలా అంటే చాలా అవసరమే బిడ్డ. ఇక అటువంటి డబ్బు అనేది నీ చేతిలో ఎప్పుడు కూడా నిలవడం కోసం, నా బిడ్డ కోసం నేను ఒక మంచి మార్గాన్ని ముందుకు తీసుకువచ్చానమ్మా. ఇక్కడ నేను చెప్పే ఈ ఒక్క మార్గాన్ని ఉపయోగించుకో, నీ జీవితమే మారిపోతుంది. నువ్వు రోజు 11 సార్లు ఈ మాటను చెప్పినట్లయితే అద్భుతమైన మార్పులు జరుగుతాయి. నీకు తోడుగా నేనున్నాను కదా తల్లి, ధైర్యంగా ఉండు. నేనున్నానని తెలుసు కదా, సంతోషంగా ఉండు. నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, కాబట్టి ఆ నమ్మకాన్ని ఇంకా బలంగా నువ్వు ఏర్పరచుకో. అందుకే నేనున్నా నన్ను అంగీకరిస్తున్నావు కదా. అదేవిధంగా ఏదైనా కానీ ఒక పని నేను మొదలుపెట్టినప్పుడు ఆ పని ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నువ్వు నవ్విన అంటే నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ పని జరిగి తీరుతుంది బిడ్డ. ఇది అక్షర సత్యం. నువ్వు నీ మీద ఎంత నమ్మకాన్ని పెట్టుకుంటేనే కదా ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా నిలబెడుతుంది. అలానే ఇప్పుడు నేను చెప్పే మాట కూడా నువ్వు నమ్మకంగా కనుక చేసుకున్నట్లయితే జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు, సంతోషాలనేవి ఖచ్చితంగా ఉంటాయమ్మా. నేను నీకు అభయమిస్తున్నాను, సంతోషంగా ఉండు తల్లి. ఎప్పుడైనా సరే మనిషిని మనిషి మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకం ఎంత గట్టిగా ఉంటుందో, అంటే ఎంత బలంగా ఉంటుందో, అదేవిధంగా ఆ మనసు అంత బలంగా నిలబడగలుగుతాడు. జీవితంలో ఎన్నో సాధించాలని నువ్వు ముందు అనుకుంటే నువ్వు నీ మీద నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. ఏ కష్టం వచ్చినా సరే, ఏ నష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే నీతో పాటు ఈ విశ్వం అనేది ప్రతీది కూడా ఆలకిస్తూ ఉంటుందమ్మా. ఈ పంచభూతాలనేవి నీ యొక్క ప్రతి కదలికను కూడా పూర్తిగా గమనిస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ పంచభూతాల సాక్షిగా, ఈ విశ్వం సాక్షిగా ఇప్పుడు నేను చెప్పే ఈ మాటను జాగ్రత్తగా విను. ప్రతిరోజు కూడా 11 సార్లు కనుక నువ్వు చెప్పుకున్నట్లయితే కేవలం ఒక్క నెలలోని బిడ్డ, కేవలం 30 రోజుల్లోనే నీ జీవితం మహా అద్భుతం జరగబోతుంది. అవును బిడ్డ, దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయాన్నే చక్కగా నిద్ర లేచి, నిద్ర లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకుని, స్నానం చేసుకుని దీపం అనేది వెలిగించుకోవాలి. దీపం పెట్టుకున్న తర్వాత భగవంతుడి ముందు కూర్చొని ఇప్పుడు చెప్పిన ఈ మాట 11 సార్లు చెప్పుకో తల్లి. ఆ మాట ఏంటంటే, Bring divine count now. ఈ ఒక్క మాట చూసావు కదా తల్లి, ఈ మాట స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండమ్మా. బ్రింగ్ డివైన్ కౌంట్ now ఈ మాట నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ఒక తెల్లటి పుస్తకాన్ని తీసుకొని, అంటే ఒక తెల్లటి కాగితాలున్న పుస్తకాన్ని తీసుకొని ప్రతిరోజు కూడా రోజుకు 11 సార్లు చొప్పున నువ్వు ఏదైతే కోరిక తీరాలని సంకల్పించుకుంటావో, నా దగ్గర ధనం కావాలి, నా దగ్గర డబ్బు ఉండాలి, లక్ష్మీ దగ్గర అంటే లక్ష్మీదేవి నా దగ్గర నివాసం ఉండాలని ఆ మాట నువ్వు సంకల్పించుకొని నీ మనసులో కోరిక నెరవేరాలని విశ్వానికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకొని, కోరిక నెరవేర్చినందుకు విశ్వానికి రుణపడి ఉంటానని చెప్పుకొని నువ్వు ఖచ్చితంగా ఈ మాటను 11 సార్లు 30 రోజులు రాసావంటే ఇది రాసిన 24 గంటల్లోనే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. నీ సంకల్పం ఎంత పెద్దదైనా కూడా జరిగి తీరుతుంది. ఎందుకంటే కొన్ని పదాలకు విపరీతమైన శక్తి అనేది ఉంటుంది. నీ సాయి మీద నమ్మకంతో చూడు తల్లి, తప్పకుండా నీకు మంచిగా ఉపయోగపడుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.